अच्छा किरनालू। ते मेरा గీతాసారం అంటే జీవన సారం భగవంతుడు మానవాళికి చేసిన జ్ఞాన బోధ కర్తవ్య బోధ ఈ భగవద్గీత భగవద్గీత అంటే మతం కాదు జ్ఞానం అది యుగాతీతం మతాతీతం మానవ ఇతిహాసంలో భగవద్గీత ఒక మహోన్నత ఘట్టం కుల మత వర్గ వర్ణ భేదం లేకుండా మానవుడికి జీవన గమనాన్ని బోధించింది భగవద్గీతను చదివితే సరిపోదు దాని అధ్యయనం చేయాలి ఎందరో వేద పండితులు దీని అవుపోషణ పట్టారు ఇంకెందరో చంద్రుకో నూలుపోగులా దీని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పేందుకు ప్రయత్నం చేశారు అమరగాయకుడు ఘంటసాల నూటారు శ్లోకాలు తన గానంతో సామాన్యుడికి చేరువ చేశారు ఇప్పుడు మన గంగాధర శాస్త్రి ఈ సంపూర్ణ భగవద్గీత గానంతో పునీతురయ్యాడు ఈ గీతా గాన యజ్ఞంతో అతని జన్మధన్యమైంది ఏడు వందల శ్లోకాల భగవద్గీతను పాటు ఆత్మశుద్దితో గానం చేసిన గంగాధరుడి చిత్తశుద్ది తెలుగువారికి చిరస్మరణీయమవుతుంది భారతదేశంలో ఏ గాయకుడు చేయని ఈ అపూర్వ ప్రయత్నానికి నా హృదయపూర్వక అభినందనలు ఇది విశ్వ మానవాళి కోసం ఓ తెలుగువాడి చేసిన విశ్వ ప్రయత్నం మన గంగాధర శాస్త్రిని అభినందిద్దాం మనస్ఫూర్తిగా ఆశీర్వదిద్దాం డిఆర్కే టైమ్స్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివరిలో గంట నొక్కడం మర్చిపోకండి